Hi hi hi, welcome back to our channel. చూడండి, మనం వచ్చేసాం మెయిన్ ఘట్టం, అదే మన చెరువుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం. రథసప్తమి రోజు జరిగిన ఈ కళ్యాణాన్ని చూడడానికి ఎంతోమంది భక్తులు వచ్చారు. ముందుగా ఈ వీడియోలో మనము స్వామివారి కళ్యాణం ఎలా జరిగిందో చూద్దాం. ముందుగా అయితే స్వామివారి కళ్యాణానికి ముందు హోమాలు మరియు మండపారాధన కార్యక్రమాలు, గజారోహణ మరియు నంది వాహన సేవలు చేశారు. చూడండి చూడండి, మన అందాల పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఈ తెర వెనుకే ఉన్నారు. వాళ్ళని చూడడానికి ఇంకొంచెం సమయం పడుతుంది మరి మనకి. చూడండి, మండపాన్ని మాత్రం ఎంతో చక్కగా అలంకరించారు. హర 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 మహాదేవా. అలాగే ఈ కళ్యాణానికి నకిరేకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన వేముల వీరేశం గారు వారి సతీమణితో వచ్చేసి వారి బంధుమిత్ర సమేతంగా స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి, వారి తలంబ్రాల వస్త్రాలు సమర్పించి, అలాగే వారికి తలంబ్రాలు కూడా తీసుకొచ్చారు. ఇక్కడ మనకి స్వామివారి అమ్మవారి కళ్యాణ విశిష్టతను తెలుపుతున్నారు. అలాగే దీక్షితుల వారు ప్రధాన అర్చకులైన డాక్టర్ శ్రీ పోతులపాటి రామలింగేశ్వర శర్మ గారు వారి ఆధ్వర్యంలో స్వామివారి అమ్మవార్ల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ముందుగా కళ్యాణానికి ముందు స్వామివారిని అమ్మవారిని నంది వాహన సేవ చేశారు. అలాగే మండపారాధన కార్యక్రమము చేశారు. మనందరికీ తెలిసిందే, ఆ ముక్కంటిని కళ్యాణం ఆడడానికి పార్వతీమాత ఎన్నో రోజులు తపస్సు చేసి మరి స్వామివారిని కళ్యాణం ఆడింది. కానీ మన చెరువు గట్టులో ఒక విశిష్టత ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 రోజుల ముందే, అంటే భోగి రోజే అమ్మవారు గుట్ట మీదకి వస్తుంది స్వామివారి కోసం. కింద ఉన్న పార్వతీమాత దేవస్థానం నుండి గుట్టపైకి అమ్మవారిని భోగి రోజు తీసుకొస్తారు. ఇది కూడా ఒక విశిష్ట కార్యక్రమంగా భోగి రోజు జరుగుతుంది. అదిగో వచ్చేసారు మన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారు అయ్యవారు. వాళ్ళని చూస్తూ ఉంటే చాలా అంటే చాలా అందంగా ఆనందంగా అనిపిస్తుంది మన మనసుకి. చూడండి, ఇక్కడ నందీశ్వరుడి పైన మండపానికి వచ్చేస్తున్నారు మన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. నాకైతే ఈ కళ్యాణాన్ని చూస్తుంటే ఒక పాట అయితే గుర్తుకొస్తుంది. చూడండి చూడండి మా జడల రామలింగేశ్వరుని జంటను, చూడండి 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 మా జడల రామలింగేశ్వరుని జంటను, రారండి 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 మా లింగ స్వామి కళ్యాణానికి, రారండి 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 మా లింగ స్వామి కళ్యాణానికి. అదన్నమాట. నాకు మాత్రం ఈ కళ్యాణాన్ని చూస్తుంటే మనసు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే నిజంగా వాళ్ళే వచ్చి కూర్చున్నారేమో, సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరులే వచ్చారేమో అనిపిస్తుంది. నిజంగా స్వామివారి అమ్మవారి విగ్రహాలు చూస్తుంటే వారు నవ్వుతూ మనల్ని చూస్తున్నట్టు అనిపించింది నాకు మాత్రం.
ఎందుకంటే ఎంతైనా కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కాబట్టి అలా చిరునవ్వులు నవ్వుతూ సిగ్గుపడుతూ కూర్చున్నారన్నమాట. అమ్మవారు మాత్రం అప్పుడప్పుడు స్వామివారిని తొంగి తొంగి చూస్తుంది. స్వామివారు ఏమన్నా తక్కువవాడా? ఆయన కూడా అమ్మవారిని ఓరకంట చూస్తూనే ఉన్నాడు. అసలు స్వామివారి కళ్యాణాన్ని చూడడానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 1,00,000 మంది పైగా వచ్చారు. వాళ్ళందరూ స్వామివారికి తలంబ్రాలు తీసుకొచ్చారన్నమాట. అసలుకి ఈయన కళ్యాణం చూడడానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా లక్షకి డబుల్ అంటే 2 లక్షల కళ్ళు కూడా సరిపోలేదంటే నమ్మండి. ఎంత అందంగా ఉన్నారంటే వీళ్ళని చూస్తుంటే అసలు నిజంగా చాలా అంటే చాలా ఆనందంగా ఆనంద బాష్పాలు వచ్చాయి. చూడచక్కని జంట ఈ మా పార్వతీ పరమేశ్వరులు. ఈ గొప్ప జంట యొక్క కళ్యాణము అంగరంగ వైభవంగా జరిగింది చెరువుగట్టు దేవస్థానంలో. నిర్వాహకులు కూడా చాలా అంటే చాలా చక్కగా వచ్చిన భక్తులకు కానీ అందరికీ వసతులు చాలా అంటే చాలా మంచిగా సౌకర్యాలు కల్పించారు. అలాగే చూసుకుంటే ఈ గొప్ప జంట యొక్క ప్రేమ కావ్యం మనం కూడా కొద్దిగా విందామా? ఈ ముక్కంటి చూడడానికి సాదాసీదాగా కనిపిస్తాడు, కానీ మన అమ్మవారిని మాత్రం కొంచెం ముప్పు తిప్పలు పెట్టే మరీ కళ్యాణం చేసుకున్నారు. నాకు పెళ్ళి వద్దు, ఏమీ వద్దు అని తపస్సులోకి వెళ్ళిపోయాడు. కానీ అమ్మవారు ఊరుకుంటుందా? స్వామివారి కన్నా మొండి. అందుకే ఆయన కోసం తపస్సు చేసి ఎన్నో రోజులు 2 జన్మలెత్తి మరీ స్వామివారిని కళ్యాణమాడింది ఆ జగజ్జనని. నాకు తెలిసి వీరికన్నా గొప్ప జంట ఇంకెవరు ఉండరు. ఎందుకంటే అష్టైశ్వర్యాలతో తులతూగే పార్వతీమాత సిరి సంపదలతో పుట్టి ఎన్నో సౌకర్యాలతో పెరిగిన అమ్మవారు అసలు ఏమీ లేని ఆ జంగమయ్యని ఎప్పుడు భూతాలు ప్రేతాలు చుట్టూ ఉండే శ్మశానంలో ఉంటూ విభూది బూడిద రాసుకునే ఆ స్వామివారిని ప్రేమించి వెంటాడి పట్టుపట్టి మరీ కళ్యాణం ఆడిందంటే ఆయన ఎంత గొప్పవాడో తెలుస్తుంది. మరి అందుకే వాళ్ళు అర్ధనారీశ్వరులు అయ్యారు. ఈ జంట కళ్యాణానికి ఎంతోమంది భక్తులు తలంబ్రాలు తీసుకొచ్చారు. బారులు తీరిన తలంబ్రాలని చూస్తుంటే ఎంత గొప్పగా అనిపించిందంటే అంత గొప్పగా అనిపించింది. మన సంస్కృతి సంప్రదాయాలని తలుచుకుంటే ఈ కళ్యాణాన్ని చూస్తుంటే నిజంగా వాళ్ళు దిగి వచ్చి మరీ జరిపించుకున్నారు వారి కళ్యాణాన్ని అనిపించింది. వేద మంత్రాల సాక్షిగా పంచభూతాల నడుమ ఆ పంచభూతాలకి అధిపతి అయిన మా జడల రామలింగేశ్వర స్వామి ఆ జగజ్జనని అయిన పార్వతిని కళ్యాణమాడి తలంబ్రాలు పోసుకున్న ఈ వేళ చూడడానికి వారి జంట ఎంతో కన్నుల పండుగ ఉంది. సో మా జడల రామలింగేశ్వర స్వామి కళ్యాణాన్ని మీరు కూడా చూసి తరించండి. ఈ వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe our channel Shivani vlogs and Shri Someshwar Shiva Gnanapeetham channel. Thank you. మరిన్ని వీడియోస్ కోసం వేచి ఉండండి.
విబుధ వినుత పద పద్మ మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా.
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं।
सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
हर हर शम्भो शम्भो शिव महादेव, शम्भो शम्भो शिव महादेव, हर शम्भो शम्भो शिव महादेव, शम्भो शम्भो शिव महादेव।
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
పిల్లలార పెద్దలార ముక్కోటి దేవతలార చూడగరారండి తనివి తీరా. శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
శివ పార్వతి కళ్యాణం లోకాలకు.